బ్రతుకమ్మ పండగ కోసం అని చెప్పి మిథున అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా ఆ పండగని జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పురుషోత్తం మిథునాని చూసి, మిథున నిన్ను ఎలాగైనా సరే ఈ రోజు చంపేస్తాను, లేదంటే నా తమ్ముడు దేవ నా చేతుల్లో నుండి జారిపోయే విధంగా ఉన్నాడు, నా తమ్ముడు నా చేతుల్లో ఉండాలి అంటే నువ్వు చావాల్సిందే ఈరోజు అని చెప్పేసి అయితే అనుకుంటూ కొంతమంది రౌడీలను పురమాయించి మిథునాన్ని చంపమని పంపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథునాన్ని చూసి అక్కడ ఉన్న రౌడీ అయితే ఒక కత్తిని తీసుకొని పొడి చేయడానికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే వచ్చి తనని అడ్డుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం నా భార్యనే చంపాలని చూస్తావురా, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్నవాడిని కొడుతూ ఉంటాడు. ఇంతలో కొంతమంది రౌడీలు అక్కడికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఎంతమంది అయినా రండిరా ఇప్పుడు చూసుకుందామని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం నా భార్యను చంపాలని వస్తే మీ ఎవ్వరి ప్రాణాలు దక్కవు, అలాగే వాళ్ళ సమాధులు కూడా దక్కనివ్వకుండా చేస్తాన్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. దేవా నా మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని బయటకు మాత్రం ఒక్క కనీసం ఒక చిన్నది కూడా బయటకు చూపించడే అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం వచ్చిన రౌడీలందరినీ అయితే చాలా గట్టిగా చితగొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. దేవా నా కోసం ఏమైనా చేస్తాడు అన్న నమ్మకం అయితే నాకు కలుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.